ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెల వార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు ఈ వారం గ్రహస్థితులను పరిశీలించగా ఈ క్రింది విధంగా అన్ని రాసుల వారికి ఫలితాలు ఉండే విధంగా ఉంటుంది.
కర్కాటక రాశి ఫలితాలు.
ఒకటి, రెండు, మూడు తేదీలు అన్నింటా సుఖ సంతోషాలుగా ఉంటుంది. కుటుంబం అంతా ఆనందంగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలిగే విధంగా ఉంటుంది. స్త్రీల ద్వారా ఆకస్మిక ధనయోగ సూచన, ధనలాభం ఉంటుంది. నాలుగు, ఐదు తేదీలు ఉద్యోగస్తులకు ప్రభుత్వ సన్మానం జరిగే పరిస్థితిగా ఉంటుంది. విందు వినోద కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. ఆరు, ఏడు తేదీలు కొత్త కొత్త రుణాలు చేయవలసిన పరిస్థితిగా ఉంటుంది. మానసిక ఆనందం, సంతోషం ఎక్కువగా ఉంటుంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.